Welcome to Vision5TV. Ram Gopal Varma ట్విట్టర్లో చేసే హంగామా అందరికీ తెలిసిందే. వర్మ ట్వీట్లు ఒక్కోసారి ఎవరికీ అంతుపట్టవు. ఇంకొన్నిసార్లు వర్మ ట్వీట్లు ట్విట్టర్లో విపరీతంగా ట్రెండ్ అవుతుంటాయి. అయితే తాజాగా వర్మ ఓ ట్వీట్ చేశాడు. హిందీ వాళ్ళు తెలుగు సినిమాలను చేస్తుంటే తెలుగు వాళ్ళు మలయాళీ సినిమాలు చూస్తున్నారు అని ట్వీట్ చేశాడు. దీనికి బుజ్జి ఖాతా నుంచి ఒక ట్వీట్ వచ్చింది. నన్ను మాత్రం అందరూ చూస్తారు అని బుజ్జి ట్వీట్ చేసింది. ఇక ఈ ట్వీట్ వర్మ కూడా ఫన్నీగా రిప్లై ఇచ్చాడు. నేను మామూలుగానే ఇలాంటి చిన్నపిల్లల కిడ్డీస్ మూవీస్ చూడను, కానీ బుజ్జిని మాత్రం చూస్తానని ఫన్నీగా రిప్లై ఇచ్చాడు. దీనికి నెటిజన్లు ఫన్నీగా రిప్లై ఇస్తున్నారు. బుజ్జి అంటే అమ్మాయి కాదు, వెహికల్ అని కౌంటర్లు వేస్తున్నారు. బుజ్జి మీడియా బాగానే పెరిగిందంటూ నెటిజన్లు ట్వీట్ చేస్తున్నారు. శనివారం సాయంత్రం బుజ్జి కోసం సోషల్ మీడియాలో జరిగిన హంగామా అందరికీ తెలిసిందే. సాయంత్రం 5 గంటలకు బుజ్జిని పరిచయం చేస్తానని కల్కి యూనిట్ చెప్పింది. కానీ చివరకు ఆలస్యంగా అంటే రాత్రి 9 గంటలకు అప్డేట్ ఇచ్చారు. కీర్తి సురేష్ వాయిస్ ఓవర్తో బుజ్జి పాత్ర సాగుతుంది. కానీ ఆ బుజ్జి ఎలా ఉంటుంది, ఎలాంటి వాహనాన్ని తయారు చేశారు అనేది మాత్రం క్లారిటీగా చూపించలేదు. బుజ్జిని మే 22న పరిచయం చేయబోతున్నారంట.